అందరికీ నమస్కారం. మనం ఈరోజు చెప్పుకునేది ఫిట్స్ అనగా క్రిమి రోగాలు అంటారు. వెనకటి పూర్వకాలంలో క్రిమి, మూర్ఛ, సొమ్మసిల్లిపోయి కొందరు పడుతుంటారు. అలాంటి దానికి దివ్య ఔషధంగా ఈ యొక్క మొక్కను చూడండి. దీన్ని గద్దగోరుకాయల చెట్టు అంటారు, గరుడ మొక్క అని పిలుస్తారు. ఆకులు వచ్చేసి ఈ విధంగా పెద్ద పెద్ద ఇట్లా ఆకులు ఉంటాయి. పూత వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఇలా తెల్లవి కూడా ఉంటాయి. కానీ ఇప్పుడు మనకి ఇలా తెల్లదైనా పర్లేదు, ఇదైనా పర్లేదు, ఇందులో నల్లది ఉంటుంది, అదైనా పర్లేదు. కానీ వీటి యొక్క కాయలు ఇగో ఇట్లా పచ్చిగా ఉండాలి. కాయలు మనకు ఎండినవి పనిచేయవు. వీటి కాయలు ఇండ్లకు ఎక్కువ శాతం ఇండ్లకు కట్టుకుంటుంటారు. ఏది మన ఇది Blackmagic జరిగిందన్నప్పుడు అయితే నెగిటివ్ అంటే పాజిటివ్గా మనకు మారే అవకాశాలు ఉంటాయి. నెగిటివ్ ఎనర్జీ అనేది పోయి పాజిటివ్ ఎనర్జీ ఎనర్జీ మనకు క్రెడిట్ అవుతుంది. మరి అలాంటి దివ్య ఔషధము ఈ యొక్క గరుడ ముక్కు కాయలు. వీటిని పచ్చికాయలు తీసుకొని ఈ పచ్చికాయలను మెత్తగా చితుక్కొట్టి ఒక కుండలో వేసి కింద మంట పెట్టాలి. కింద మంట పెడితే అది బొగ్గులాగా అవుతుంది. ఆ బొగ్గును కాస్త వస్త్రగాలితం చేయాలి. మన గుడ్డలో జల్లించుకొని గుడ్డలో వస్త్రగాలితం చేసి ఇదే విధంగా మనకు ఉత్తరేణి చెట్టు ఉంటుంది, అపామార్క. అయితే దాని విత్తనాలు కూడా మన పచ్చియే తీసుకోవాలి. పచ్చి తీసుకుని దాన్ని ఒక కుండలో బొగ్గులాగా కాల్చాలి కింద మంట పెట్టి. మనకు దుష్టపు కాయలు ఉంటాయి, జుట్టు కాకు, దుళపటి తీగ, దుష్టపు తీగ అనే పేర్లతో పిలువబడేటువంటి జుట్టు కాయలు ఉంటాయి. చంట ఇట్లా అతుక్కుంటాయి, వాటికి పాలు వస్తాయి. ఆ యొక్క కాయలను కూడా తీసుకొని దాన్ని ఒక కుండలో వేసి బొగ్గులాగా కాల్చాలి. ఈ మూడింటిని దేని దానికే బొగ్గులాగా కాల్చి వస్త్రగాలితం చేసుకుని ఒక్కొక్కటి ఒక్కొక్క బాటిల సీసాలలో పోసుకొని ఆ యొక్క ఫిట్స్ ఎవరికైతే వచ్చిందో, ఆ సొమ్మశీలు ఎవరైతే పడుతున్నారో అలాంటి వారికి మెదడు సంబంధించిన వ్యాధులన్నిటికీ పరిష్కరించబడుతుంది. మళ్ళీ ఫిట్స్ లైఫ్లో వాళ్ళకి ఎప్పటికీ తిరిగి రాదు. దీన్ని ఆ ఫిట్స్ వచ్చినప్పుడు ఈ ఒక్కొక్కటి ఒక్కొక్క చెంచా ఈ చూ మన బొగ్గును పౌడర్గా మార్చినటువంటి బొగ్గును ఒక్కొక్కటి ఒక్కొక్క చెంచా అందులో ఒక చిన్నపాటి రోట్లు వేసి మూడు చెంచాల బెల్లం వేసి మెత్తగా నూరి ఒక సీసం గోలి కంటే కొద్ది చిన్న సైజు గోళీలు కట్టుకోండి, లేదంటే కుంకుడు గింజ కంటే కొద్దిగా ఎక్కువ సైజు కట్టండి. ఈ ఫిట్స్ ఎవరికైతే వచ్చి కింద పడతారో వాళ్ళు స్పృహకు వస్తారు. ఆ స్పృహకు రాగానే ఒక్క మాత్ర వాళ్ళకి వేసి నీళ్ళు లాగేయాలి. ఈ విధంగా మళ్ళా సాయంత్రం ఒకటి, మళ్ళీ పొద్దున ఒకటి, మళ్ళీ సాయంత్రం ఒకటి, భోజనానికి ముందు ఇవి ఇట్లా వేస్తూ ఇట్లా మూడు రోజులు వేసేసరికి ఇక మళ్ళీ వాళ్ళకి లైఫ్లో ఫిట్స్ రాదు. కానీ తెల్ల అన్నం మాత్రమే తినాలి, ఉట్టి అన్నము, అందులో ఉప్పు లేదు, కారం లేదు లేదు. ఈ మూడు రోజులు కనుక తిన్నట్టయితే వాళ్ళకు లైఫ్లో తిరిగి ఎప్పటికీ ఈ ఫిట్స్ అనేది రాదు. ఈ మొక్క ఒకసారి మీరు పరిశీలించండి. ఈ విధంగా మొక్క అనేది ఉంటుంది. మీరు ఎక్కడైనా పోల్చుకున్నకి మీకు మంచిగా అవకాశము ఇది. మీకు Blackmagic కానీ గ్రహాలకు కానీ ఈ యొక్క కాయలను కూడా ఇళ్ళకు అనేది కట్టుకుంటారు. మీరు వీటిని కాయలు అనేటి అమాస రోజు ఎక్కువగా వీటిని తెచ్చుకుని కనుక మనం కట్టుకున్నట్టే పనిచేస్తుంది.